ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna నేను సంక్రాంతి నోము మీకు ఒకటి చూపెట్టబోతున్నాను. గాజుల పసుపు నోము ఈ నోము పేరు. అంటే మనకు ఇప్పుడు కుంకుమ డబ్బాలైనా సరే, గిన్నెలైనా సరే, చిన్న చిన్న ప్లేట్లైనా సరే, ఏవైనా సరే పదమూడు తీసుకొని అందులో పసుపు పోసుకొని పదమూడు ఇట్లలో ఇవి చిట్టి గాజులు దొరుకుతాయి. అంటే మనకు చిన్న సామాన్లు ఉంటేనేమో ఈ చిట్టి గాజులు వేసుకొని రెండు గాజులు పసుపు కలర్ వేసుకోవాలి. చిన్న సామాన్లు అనుకోండి ఇలా వేసుకోవాలి. పెద్దవి అనుకోండి మనము మన చేతి సైజు ఎల్లో కలర్ అంటే పసుపు కలర్ గాజులు తీసుకొని పెద్ద గిన్నెలు కానీ ప్లేట్లు కానీ ఉంటే అట్లా కూడా ఇట్లా పసుపు ఎక్కడికి వెళ్ళి గాజులకు పసుపు అనేటట్టుగా పోసుకొని అట్లా కూడా నోముకోవచ్చు. ఇది గాజుల పసుపు నోము. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేనున తీశాను. మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా నచ్చితే ఈ నోము నోచుకోండి.
ఆ వత్తమా.